So మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రెమెడీ చేసుకోవాలో ఒకటి రెండు రెమెడీస్ నేను చెప్తున్నాను. నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, మీరు తులారాశి వీడియోలో చూడండి, నేను ఒక పర్టికులర్ పాయింట్ చెప్పాను. ఎందుకంటే నా దగ్గరకు వచ్చినప్పుడు అలా అంటారు, ఇంత సింపుల్ రెమెడీ ఆ గురుగారు? అవును మరి ఇంతే, చిన్న చిన్న పెద్ద పెద్ద ఏం చేయనక్కర్లా. ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఇప్పుడు నువ్వు ఉన్నావు, నా పిల్లోడు పుట్టాడు, నా పిల్లోడు మంచిగా రేపటి నాడు చదువుకోవాలి గురుగారు, వాడికి మంచి విద్యా ప్రాప్తి ఉండాలి, వాడికి ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు, జనరల్గా చెప్తున్నా ఎవరికైనా సరే. వీళ్ళు ఏం చేయాలి, గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్ మన గవర్నమెంట్ పిల్లలు ఉంటారు కదా, వీళ్ళకి పుస్తకాలు ఇప్పి, వీళ్ళకి షూస్ ఇప్పి, చెప్పులు ఇప్పి, నీ నెక్స్ట్ జనరేషన్ బాగుపడుతుంది. ఇప్పుడు నీ కొడుకో బిడ్డ పుడతాడు ఫిక్స్ అది. నువ్వు ఈ రెమెడీ చేస్తున్నావు అనుకో, సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నావు అనుకో, నీ కొడుకు అంటే నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఆ సంతానం నీ మాట వింటది ఈ రెమెడీ వల్ల. ఇలాంటి చిన్న రెమెడీ సంవత్సరానికి ఒకసారి చేయి. అలాగే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మన ఇంట్లోనే ఇప్పుడు మా మా అన్నదమ్ములు ఉన్నారు, ఎప్పుడు చూసినా సరే సార్ గొడవలు అవుతున్నాయి, ఎప్పుడు చూసినా సరే వీళ్ళు కొట్టుకుంటారు, మాట ఒక ఒక దాటి మీద ఉండనే ఉండరు. సింపుల్ రెమెడీ, ఏం చేయకు, ఎక్కడ హోమం జరుగుతుందో అక్కడ నెయ్యి ఇయ్యి, అక్కడ కట్టెలు సమిదలు ఇయ్యి, వాళ్ళ పేర్ల మీద దలుచుకొని వాళ్ళ నక్షత్రం దలుచుకొని ఇచ్చేసి, ఎంత సింపుల్ రెమెడీ ఇది. ఓ వెళ్ళిపోయి నువ్వు ఆ హోమం చెప్పి ఈ హోమం చెప్పి, ఫస్ట్ వాళ్ళల్లో ఉన్న బిహేవియర్ మార్చాలి. అలాగే మన ఇంట్లో సౌత్ వెస్ట్లో కానీ బాత్రూమ్ ఉందో చూసుకోవాలి. అక్కడ ఉన్న వీళ్ళిద్దరు కొట్టుకుంటూనే ఉంటారు, ఆగ్నేయంలో ఉన్నా కొట్టుకుంటారు, ఇంకా ఆగ్నేయంలో ఉందంటే తలలో తలలో వాళ్ళు కొట్టుకుంటారు ఇక. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఉంటాయి, చాలా ఉంటాయి, కానీ అన్నీ చెప్పలేను నేను. మన దగ్గరకు వచ్చినప్పుడు నేను చెప్తుంటాను కొంతమందికి. సో ఈ రోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే వృశ్చిక రాశి వారు సోమవారం రోజు పుడితే ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వృశ్చిక రాశి అంటేనే జలరాశి, జలతత్వ రాశి అంటాం మనం. ఓపిక, సహనం, ఏదైనా సరిగా లోపల పెట్టుకోకు, బయటికి గక్కే. ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏమైతే తెలుసా, అన్ని లోపల పెట్టుకొని డిప్రెషన్లో కొంతమంది వెళ్తారు, కొంతమంది ఇంకా వేరే రకంగా కూడా ఎగ్జిక్యూట్ చేసేస్తారు. కాబట్టి ఏదున్నా లోపల పెట్టుకోకు, బయటికి తీసే బాధ ఏదున్నా షేర్ చేసుకో, ఏదైనా ఉంటే చెప్పు, లేదంటే నీ దైవారాధన దగ్గర కూర్చొని ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసుకొని ఆ బాధ అనేది బయటికి తీసే. రెమెడీ ఏం చేయాలంటే వృశ్చిక రాశి వారు సోమవారం రోజు పుట్టినప్పుడు నిత్యం కూడా ఎవరికైనా సరే కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, వికలాంగుడు ఉన్నాడు, ఆ పర్సన్కి ఏదైనా సేవ చేయండి. ఏ రకంగా సేవ చేయగలుగుతారో మీరు చేయండి. ఎందుకంటే ఇది సీక్రెట్స్ అనమాట. వృశ్చిక రాశి వాళ్ళు అన్ని సీక్రెట్స్ అన్ని గ్యాదర్ చేస్తుంటారు. సో ఇది పూర్వజన్మలో ఏదో కర్మ చేసి అంగం పోగొట్టుకున్నోడికి వీడు సేవ చేస్తే మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అలాగే వృశ్చిక రాశి వారు మంగళవారం రోజు పుట్టినట్టయితే షార్ట్, నీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకో, మాటని కంట్రోల్లో పెట్టుకో. చెవిటి వాళ్ళకి ఏదైనా సేవ చేయగలిగితే చెయ్యి. ఎవరైతే వృశ్చిక రాశి వారు మంగళవారం రోజు పుట్టారు. అలాగే ఎవరైతే వృశ్చిక రాశి వారు బుధవారం రోజు పుట్టారో, వృశ్చిక రాశి వారు బుధవారం రోజు పుట్టినప్పుడు గణపతి దేవాలయంలో ఏదైనా సేవ చేయి. ఏమని అక్కడ దూది ఇయ్యి, నూనె ఇయ్యి, లేదంటే అక్కడికి వెళ్ళి నేను ఏమైనా క్లీన్ చేస్తా, ఏదైనా చేయ తండ్రికి. లేదంటే సింపుల్గా ఒకటి నీళ్ళ కొబ్బరికాయ కొబ్బరి బొండం తీసుకుపోయి అక్కడ ఇచ్చేసి నిత్యం. ఎవరైతే వృశ్చిక రాశి వారు బుధవారం రోజు పుట్టారు. అదే ఎవరైతే వృశ్చిక రాశి వారు గురువారం రోజు పుట్టారా, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గోశాల ఉంటే ఆ గోశాల దగ్గరికి వెళ్ళి సేవ చేయి. లేదంటే గో ఆడ ఏం చేయ ఏం చేయకు, ఆడ ఓ గడ్డి తీసుకో ఇంత నీకు కుదిరినప్పుడల్లా అక్కడికి వెళ్ళేసి ఆ గడ్డి నువ్వు ఎక్కడ వేయమంటున్నావు కదా, అక్కడ సేవ చేయి. కుదిరితే అక్కడ నేను క్లీన్ చేస్తాను గురుగారు అంటే ఇంకా ఎక్సలెంట్. ఎవరైతే వృశ్చిక రాశి వారు ఎక్కడైతే గోశాలలో గురువారం రోజు పుట్టిన వ్యక్తి అక్కడ సేవ చేయటం వల్ల ఎంత అద్భుతం తెలుసా? కాలసర్ప దోషానికి బెస్ట్ రెమెడీ ఇది. గోశాలలో వెళ్ళి నువ్వు క్లీన్ చేయాలి, ఆ పేడ ఎత్తు, లేదంటే ఊడువు, అక్కడ క్లీన్ చేయి, గోమాతలకు కొంచెం క్లీన్ చేయి. ఇది ఎంత బెస్ట్ రెమెడీ తెలుసా కాలసర్ప దోషానికి. కాబట్టి ఇది మీరు వృశ్చిక రాశి వాళ్ళు గురువారం రోజు పుట్టిన వాళ్ళు ఈ సేవ చేస్తే చాలా అద్భుతంగా ఉంది. మీరు ఒక టూ వీక్స్ రెండు సార్లు మీరు చేసి చూడండి, అప్పుడు మీకు ఆ చేంజెస్ తెలుస్తాయి. మనం ఇప్పుడు ఇప్పటిదాకా ఎట్లున్నానో భయ్, తర్వాత ఇది చేసిన తర్వాత నాకు ఎట్లా చేంజ్ వచ్చింది అనేది మీకు విత్ ఇన్ వీక్సే తెలుస్తుంది, పెద్ద టైం పట్టదు. అక్కడ మనం ఏంటంటే మన సమర్పణ భావనతోటి చేయాలి. ఏదో నేను చెప్పినట్టు కాకుండా నా తల్లి ఇప్పుడు మన ఇప్పుడు మన పిల్లలు చిన్నప్పుడు మన పిల్లోడు ఉన్నాడు, వాడికి మోషన్స్ పెట్టినాయి, మనం ఏమంటాం చీ చీ అని చెప్పి ఎంత అంటే ఏం లేదు, మన మన షర్ట్ మీద పడ్డా ఏది పడ్డా నా కొడుకు రా పోయి ఏంది ఇంత లూజ్ మోషన్స్ అవుతుంది అని చెప్పి అట్లనే తీసుకుపోతావా, ఫస్ట్ కడుక్కుంటావా? ఆ భావన ఉండాలి అక్కడ చేసేటప్పుడు. అమ్మ నా గో నా గోశాల నా తల్లి, ఇదేంది తప్పేం లేదు, మనం కూడా మనం పోతాం వాళ్ళు పోతాం, తప్పేం లేదు. అక్కడ ముప్పై మూడు ముప్పై మూడు మంది కోట ముప్పై మూడు కోట్ల దేవతలు ఉంటారంట ఆమెలో. సో అది అక్కడ నువ్వు సేవ చేస్తే వృశ్చిక రాశి గురువారం పుట్టినాడు ఎంత అదృష్టం చూడు. కాబట్టి ఇది అలవాటు చేసుకుని జీవితంలో ఈ ప్రవర్తన విధానం తీసుకున్నట్టయితే అప్పుడు రిజల్ట్స్ ఉంటాయి మనకి. దాంతోపాటు ఎవరైతే వృశ్చిక రాశి వారు శుక్రవారం రోజు పుట్టాడో ఆ వ్యక్తులు ఏం చేయండి అంటే, ఎవరైతే ఆడపిల్లల అనాథాశ్రమం ఉందో అక్కడ వంట వస్తువులు ఏదైనా దానం చేయండి. వండే వస్తువు అంటే గిన్నె ఇవ్వండి, ఒక కడాయి ఇవ్వండి, సంథింగ్ ఏదైనా, ఎవరైతే శుక్రవారం రోజు పుట్టారో. దాంతోపాటు ఎవరైతే వృశ్చిక రాశి వారు శనివారం రోజు పుట్టారా, మీరేం చేయండి అంటే ఎక్కడైతే వీళ్ళు మనం ఏమంటాం కొంచెం మెడికల్ రిలేటెడ్ ఏదన్నా వాళ్ళకి ఏదైనా మీరు పేదవాళ్ళకైనా ఎవరికైనా సరే కానీ మెడికల్ రిలేటెడ్ ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, అట్లా ఇట్లా గురుగారు అనుకుంటే మీ ఇంటి దగ్గరే ఇప్పుడు మీరు మీరు ఉంటున్న సరౌండింగ్స్లోనే ఒక పెద్ద మనిషి ఉన్నాడు, ఆయనకి శాతం అయితే లేదు, ఎవ్వరు లేరు, ఆయన నెలకు మెడిసిన్స్కో మూడు నాలుగు వందలు అయితే తీసుకోరు. నెలకు ఒకసారి ఆ స్లిప్ ఇస్తుందా పెద్ద అయినా నేను తీసుకొస్తా అని చెప్పి తీసుకోండి, మెడికల్ షాప్కి వెళ్ళండి, అది తీసుకొని తీసుకొచ్చి ఆయనకి ఇవ్వండి, మీకు ఎంత చేంజెస్ ఉంటే చూడండి. అలాగే వృశ్చిక రాశి వారు ఆదివారం రోజు పుట్టిన వాళ్ళు నిత్యం కూడా ఎక్కడైనా సరే టెంపుల్లో శనగపప్పు మీకు కుదిరినప్పుడల్లా శనగపప్పు కొంచెం కేజీ రెండు కేజీలు మీరు శనగ శనగపప్పు ఒకటి చక్కెర ఒకటి మీరు ఏదైనా టెంపుల్లో దానం ఇస్తూ ఉండండి. ఇది యూనివర్సల్ రెమెడీ. అంటే వృశ్చి ఈ వృశ్చిక రాశి వారు ఆదివారం పుట్టినప్పుడు ఇది చేయటం వల్ల మీరు చూడండి మీ అనవసరమైన ఖర్చులు ఎట్లా తగ్గుతాయి.
ఏమైనా జాబు ప్రమోషన్ ఏమైనా స్టాప్ అయినా, లేదనుకుంటే మనం అబ్రాడ్కి ఏమైనా ఛాన్సెస్ ట్రై చేస్తున్నా చేసి చూడండి. ఇంకా దీనికన్నా బెటర్ రెమెడీస్ ఉంటాయి. కానీ దాన్ని ఎలా మనం చెప్పాలి అంటే, మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఆడపిల్ల ఉంది, నిత్యం కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్ అవుతున్నాయి, పాపకి అక్కడ తిప్పినాం ఇక్కడ తిప్పినాం ఏమైతలేదు గురువారు అంటే, ఫస్ట్ బన్ను మీద తేనేసి స్ట్రీట్ డాగ్స్కి తినిపించాలి. ఎక్కడైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్లో చీపురు కట్టలు, పుల్లల చీపురు కట్ట దానం ఇస్తూ ఉండాలి. ఆటోమేటిక్గా ఆ పిల్లకి చూడండి, ఆ పిల్ల పేరు మీద చెప్పి ఆ పేరు, గోత్రము, నక్షత్రం చెప్పి ఆ పిల్ల పేరు మీద ఈ రెండు చేయండి. అప్పుడు మీకు చూడండి స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎలా రేజ్ అవు రేజ్ అయిపోతాయో. అలాగే కొంతమంది ఇప్పుడు ఉన్నారు, ఎంతో కష్టపడుతుంటారు. నేను ఇంత కష్టపడుతున్నా గురుగారు, నాకు ఎక్కడ గుర్తింపు లేదు, ఎవడు చూసినా సరే కానీ నాయనకు వచ్చినాడు ముందెళ్ళిపోతుండు, నాకు ఎక్కడ గుర్తింపు లేదు గురుగారు అంటే, ఒకటే సింపుల్, నీ కుదిరినప్పుడల్లా ప్రదోష కాలంలో రావి చెట్టు దగ్గర నెయ్యితో దీపం పెట్టు. దీపం పెట్టేటప్పుడు దాంట్లో కొన్ని గసగసాలు వేసి దీపం పెట్టు. నీకు చూడు ఎందుకు రికగ్నైజేషన్ రాదు, నీకు ఎందుకు గుర్తింపు రాదు, నీకు ఎందుకు మళ్ళీ నీ నీ లెవెల్ తగ్గట్టు జాబ్ ఎందుకు అంటే ఆ పొజిషన్ ఎందుకు రాదు చూడు. ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ టెన్ ట్వంటీ థర్టీ రూపీస్లో అయిపోతాయి. దాంతోపాటు మేము ఏం చేస్తామంటే, ఒక పరిహారం నువ్వు చేసావు, ఒక రెమెడీ చేసినప్పుడు దాంట్లోని యొక్క ఫలితాన్ని ఈ రత్నాలు మనకు కాపాడతాయి. ఇప్పుడు దాంట్లో ఇప్పుడు మనం చేసాము ఒక ఒక పరిహారం చేసినప్పుడు దాంట్లో వచ్చిన ఆశీర్వాదము ఈ రత్నాలు స్టోర్ చేసుకుంటాయి. ఎప్పుడైతే నీకు ఇబ్బంది రాబోతుందో అప్పుడు ఈ రక్ష చేస్తాయి. ఇప్పుడు ఇవి పెట్టుకోగానే నువ్వు రాత్రి రాత్రి కరోడ్పతి అయిపోతావు, రాత్రి రాత్రి నువ్వు యూఎస్ వెళ్ళిపోతావు, అట్లా కాదు. నీ రాతకి ఈ అదృష్టాన్ని తోడు చేస్తాయి. ఇది ఎప్పుడైతే మనం ఒక వ్యక్తి దగ్గర నుంచి కొన్నామో ఇది రత్నమే. దీన్ని పూర్తి విధి విధానాలలో అభిమంత్రించి ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు అప్పుడు ఇది అదృష్టరత్నంగా మారుతుంది. అప్పుడు నీకు అదృష్టాన్ని తోడు చేస్తుంది, రిజల్ట్స్ ఇస్తుంది. సగానికి సగం మందికి స్టోన్స్ పెట్టుకున్నప్పుడు పెట్టుకున్నా కానీ రిజల్ట్ రాకపోవటానికి కారణం ఏంటంటే వాళ్ళు అభిమంత్రించట్లేదు. ఏదో షోరూమ్ దగ్గర పోతురు, ఏదో అవసరం దగ్గర పోతురు, గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్తురు, తీసుకుంటారు, వేసుకుంటారు. నువ్వేం చేసినావు? దాన్ని శుద్ధి చేసినావా? దాన్ని ఆవాహన చేసినావా? స్థాపన చేసినావా? అభిమంత్రించినావా? ఏం చేసినావు? ఏం చేయలే, పెట్టేసినావా తీసుకుపోయి. నేను ఒక ఒక వ్యక్తికి ఎల్లో సఫైర్ ఇవ్వాలి అంటే నేను seven to nine days time తీసుకుంటాను. దాన్ని మనం ప్రాపర్గా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ పర్టికులర్ అరటి చెట్టు యొక్క మొదల్లో దాన్ని ఒక పర్టికులర్ కొన్ని వస్తువులలో దాన్ని ర్యాప్ చేసి అక్కడ ఆ యొక్క భూస్థాపితం చేసి దాని యొక్క ఎనర్జీని మనం తీసుకొని ఈ యొక్క వ్యక్తి సమస్యకి దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసి ఒక ఉంగరము లేదంటే వాళ్ళు మేము బంగారం చేయించుకుంటా అంటే వాళ్ళకి ఇచ్చేస్తాం. దాని విధానం చెప్తాం. కాబట్టి ఇదంతా కనెక్టెడ్ స్టోన్స్ కావచ్చు, రెమెడీస్ కావచ్చు, మనకు తెలియాలి. మీరు తెలుసుకోవట్లేదు, అది మీరు ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళట్లేదు. ఎంతసేపు ఉన్నా శని నడుస్తుందంటే శనికి దీపం పెట్టు, గురుబలం లేదంటే శనగపప్పు దానమి, అరటిపండు దానమి, ఇంతలోనే ఉన్నారు. దానికన్నా మించినవి చాలా ఉన్నాయి. తాంత్రిక పరిహారాలు కావచ్చు, శాబర మంత్రాలు కావచ్చు.
మీరు తెలిసిన వ్యక్తి ఇప్పటిదాకా అప్రోచ్ కాలేదు, అందుకని వీటి మీద మీకు పూర్తి నమ్మకం రాలేదు. నా దగ్గరికి వచ్చినప్పుడు మీ కాన్సెప్ట్ మొత్తం వాళ్ళకి చెప్పినప్పుడు ఇంకోసారి వాళ్ళు నా దగ్గరికి వాళ్ళు కాదు కదా ఇంకో యాభై మంది పట్టుకొస్తారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు రాబోతుంది, అదృష్టాన్ని తోడు చేసుకోండి. మరి ఆ రెండు వేల ఇరవై ఆరులోనే అదృష్టవంతులు మారాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నెయిల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని శని ప్రభావం అంటే ఏడున్నర నాట శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం నాలుగు దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవకి పడవతోటి ఉన్న కొన్ని కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్న, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను వీడియోతో మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్, శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.